ఇక మెగాతో సీఎం చీకటి ఒప్పందాలు, సుంకిశాల గోప్యమేళ, సుంకిశాలపై విజిలెన్స్ రిపోర్ట్ను బయట పెట్టకపోవడానికి కారణం ఇదేనా? నిర్మాణ లోపాలు బయట పెడతా బయట పడుతుందేమోనని సర్కార్ భయం. నివేదికకు దేశ రక్షణతో ముడిపెట్టడం విడ్డూరం. B R S working president K T R fire అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మెగా సంస్థను ఈస్ట్ ఇండియా కంపెనీ అని దుమ్మెత్తిపోసిన రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ప్లేటు ఫిరాయించిండు. మెగాను తన జేబు సంస్థగా మార్చుకొని ఢిల్లీ పెద్దల ధనదాహాన్ని తీర్చేందుకు పావుగా వాడుకుంటున్నాడు. బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిన మెగా సంస్థకు మంత్రి పొంగులేటికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కేకు కోసినట్టుగా చెర చెరి సగం పంచిపెట్టి భారీ కుట్రకోణానికి తెరలేపిండు అంటూ కేటీఆర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. నిజంగా మాట్లాడుకుందాం. ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరేమని చెప్పిల్లు మీరేమని చెప్పిల్లు రేవంత్ రెడ్డిజీ? వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. నువ్వేమని చెప్పినావు? నువ్వు అధికారంలో లేనప్పుడు మెగా కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే బ్రిటిష్ కాలం నాటి కంపెనీతో పోల్చినావు కదా. ఈరోజు ఆ కంపెనీని నువ్వు ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు? ఎందుకు ఇక్కడ నుండి మనీ ట్రాన్స్ఫర్ ఢిల్లీ కోసం కేటీఆర్ చెప్పినట్టుగా దానికోసం వాడుకుంటున్నావా? లేకపోతే ఆర్థిక మూలాల కోసం వాడుకుంటున్నావా? కమిషన్ల కకృతి కోసం వాడుకుంటున్నారా? అడుగుతున్నారు తెలంగాణ సమాజం. ప్రశ్నల కుంపటి మొదలుపెట్టింది. వీటన్నిటికీ సమాధానం చెప్పు నువ్వు. మెగా సంస్థను సుంకిశాలలో జరిగిన ఎందుకు సుంకిశాల విషయంలో ఇంత దారుణంగా కూడా ఈ విజిలెన్స్ రిపోర్ట్ బయట ఎందుకు పెట్టలే? ఏం జరిగింది సుంకిశాలలో? ఈ విషయంలో ఎందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో బయట పెడతలేరు? అసలు ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నాలుగు కోట్ల మంది ప్రజలారా, దయచేసి నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కట్టినా ఆ ప్రాజెక్టుకు సంబంధించి జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా బయట పెట్టాలి. ఆర్టీఐ ఉన్నది, ఆర్టీఐ ఉన్నది, ప్రతి ఒక్కరు ఏయిరి, మీకు ఏ అనుమానం వచ్చినా ఏయిరి, దానికి సమాధానం దొరకబట్టుర్రి. ఇంట్లో కూర్చుంటామంటే కుదరదన్నా. ఇంట్లో కూర్చొని నాలుగు కామెంట్లు, నాలుగు లైకులు, నాలుగు సబ్స్క్రైబ్లు, నాలుగు షేర్లు చేస్తే కాదు. ఆ పోరాటంలో మనం కూడా ప్రతి ఒక్కరం పాల్గొనాలి. తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు ఎట్లా పాల్గొన్నారో ఈ సుంకిశాల విజిలెన్స్కి సంబంధించి రిపోర్ట్ ఎందుకు బయట పెడతలేరని అడగాలి. ఇక్కడ ఒక పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక విషయాన్ని బయట పెట్టినప్పుడు దీనికి సంబంధించి ఖచ్చితంగా కూడా వాస్తవాలు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఎందుకంటే సుంకిశాల రీటైనింగ్ సంబంధించి వాళ్ళు కూలిన ఘటన మీద ఆ రోజు షిఫ్ట్ చేంజ్ అవ్వడం వల్ల ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలే. కానీ ఆ దానికి సంబంధించిన ఆ నిర్మాణ సంస్థ ఘోర తప్పిదానికి సంబంధించి అసలు వాస్తవం ఏంది అనేది బయట పెట్టాల్సిన అవసరం లేదా? దీంట్లో ఎందుకు ఎందుకు ఏ లోపాలున్నాయి, ఏ ఒప్పందాలు ఉన్నాయని తెలంగాణ ప్రాంత ప్రతి పౌరుడు కూడా అడగాలి. ప్రతి ఒక్కరిని కూడా అడగమని చెప్పండి. వాస్తవాలు ఏందో మీరు కూడా ఆర్టీఐ ద్వారా వేసి వాస్తవాలను తెలుసుకోండి. ఇక్కడ తెలంగాణలో ప్రతి పౌరుడికి కూడా వాస్తవాలను తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది.